లోకమంతా బాగుపడాలంటే ఇదిగో నేను చేసి చూపిస్తున్నాను. మిగతా వ్రతాలన్నీ చేసి చూపించినవి ఎక్కడా లేవు. మనం సత్యనారాయణ వ్రతం చేసినా లేదా ఇంకా అనేక రకాల వ్రతాలు చేసినా సాక్షాత్తు వ్రతం కనిపెట్టిన వాళ్ళే చేసింది ఎక్కడా మనకి దాఖలాలు లేవు. కానీ వ్రతాన్ని తానే అవలంబించి చేసి లోకానికంతా అనుగ్రహించింది. అనుగ్రహించిన పాశంలో ఈరోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. తనతో కూడని వాళ్ళని జయించిన వాడు. తమతో కూడని వాడంటే భగవంతుడికి ఇష్టం లేని వాడంటూ ఎవరు ఉండరు. భగవంతుడు ఇష్టం ఇష్టపడని వాళ్ళే చాలామంది ఉంటారు. పైకి ఇష్టపడుతున్నట్టుగా ఉండి లోపల ద్వేషం పెంచుకునే వాళ్ళు ఉంటారు. పైకి ఇష్టపడుతున్నట్టుగా నటించినా లోపల ఉండే ద్వేషాన్ని కూడా శత్రుత్వాన్ని కూడా నాశనం చేయగల భగవంతుడా, నీ కళ్యాణ గుణాలే వాటన్నిటికీ ఆధారం. అవి నాశనం చేయాలంటే పెద్ద బాకులు బెండాలు తీసుకురావక్కర్లేదు. స్వామి యొక్క కళ్యాణ గుణాల ద్వారానే అవి నాశనం అవుతాయి.
వెనక దీపం చూసుకోండి, వెనక దీపం చూసుకోండి.
అలా నాశనం చేసిన వాడ మేమంతా ఒక వాద్యం కావాలి, పెద్ద వాద్యం కావాలని కోరాం. పర అనే వాద్యాన్ని కావాలని కోరాం. అది ఎంత పెద్దది ఉండాలి అంటే అంతం లేనిదై ఉండాలి, చాలా పెద్దదై ఉండాలి. అంత పెద్ద వాద్యం కావాలి. పర అంటే మనం చెప్పుకున్నాం నిన్న ఉపన్యాసంలో. పర అంటే భగవంతుడి దగ్గరికి చేరే ఒక లక్ష్యాన్ని అనుగ్రహించమని ఆవిడ కోరింది. అదేవిధంగా ఈ పాశురంలో అమ్మవారు కొన్ని కొన్ని వస్తువులు కోరుతుంది. చేతికి గాజులు, అలాగే చెవికి పెట్టుకునే కమ్మెలు, అలాగే మెడలో వేసుకునేవి, కాళ్ళకి వేసుకునేవి, ఇలాగ కొన్ని కొన్ని ఆభరణాలు కోరి ఆభరణాలతో పాటు నీతో కలిసి మేమంతా ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇది కూడారే అనే ఒక ప్రధానమైన లక్ష్యానికి నీతో అంతా కలిసి కూర్చుని మేము ప్రసాదాన్ని స్వీకరించాలి. ఎందుకు స్వీకరించాలి అంటే భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ రేపల్లెలో అందరితో కలిసి ఆ వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్న చంది ముంతలన్నీ కలిపి కూర్చుని ఒక పెద్ద ఆకుగా నిర్ణయించుకుని ఎవరెవరు తీసుకొచ్చినన్ని ఒక దాంట్లో కలుపుకొని ఒకళ్ళొకళ్ళు చేసుకుని తింటూ ఉంటే అందరూ తింటుంటే కాకుండా శ్రీకృష్ణ పరమాత్మ ఎవరి దగ్గర బాగుంటే వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళ చేతిలో లాక్కునేవాట. అది కూడా కుదరకపోతే వాళ్ళు తింటుంటే కింద నుంచి పడేదాన్ని కూడా తీసుకునేవాట. ఇవి చూసి దేవతలంతా ఎందుకు మాకు ఈ పదవులు, ఏం సంపాదించాలని, ఇలాంటి భగవంతుడితో ఆట పాట లేని జన్మలెందుకు, ఎన్నైనా జన్మలు ఎత్తచ్చు, ఇంత వైభవాన్ని సేవించని, ఇంత వైభవాన్ని అను అనుభవించని జన్మలు ఎందుకు మాకు అని ఇలాంటి ప్రాంతంలో ఒక కాకిగా, ఒక ఏదో చిన్న పక్షిగా పుట్టినా చాలు అని ముందే పదవులు కోరేసుకున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి ఇవ్వడం కుదరదు. ముందే నువ్వే కనుక శరణంటే ఇచ్చి ఉండేవాడు, కానీ పదవులు కోరుకున్నారు కాబట్టి పదవులే అనుభవించాలి. అలాగ దాన్ని గోదాదేవి అనుభవించి మళ్ళీ అలాంటి యోగ్యత మాకు కావాలని కోరుకుంది. కోరుకోవడమే కాదు, తాను నాచియార్ తిరుమొళి అనే దాంట్లో తాను భగవంతుడితో గనక వివాహం జరిగితే నీకు కొన్ని గంగాళాలతో ప్రసాదం సమర్పిస్తాను అని చెప్పి సంపత్ కుమార్ పెరుమాళ్ళకి అమ్మవారు మొక్కుకుంది. ఆ తర్వాత భగవద్రామానుజు దాన్ని తీర్చారు. ఆ భగవద్రామానుజు యొక్క ఆచార్య పరంపరలో ఉన్న మనమంతా మళ్ళీ అది పరంపరగా మనం చేస్తున్నాం. దీంతో భగవంతుడికి మనపై కటాక్షం ఉండడమే కాకుండా ఎప్పటికీ ఈ అనుగ్రహాన్ని కలిగి ఉంచమని అమ్మ ప్రార్థిస్తుంది. అందులో ఇందులో ప్రధానంగా చేతికి గాజులు, చెవికి ఇవన్నీ ఉపన్యాసంలో చెప్పుకుందాం. చేతికి గాజులు అంటే ఏమిటో ఆభరణాలు మనం వేడిగా చెప్పుకుందాం. స్వామి ఎప్పుడు గంగాళాలతో వైభవంగా మనం ఇక్కడివి మనం పెట్టుకున్నాం. ఈ సంవత్సరం అవునా కాదా మనకు అనుమానం ముందు పుట్టి తర్వాత మనం పుట్టాం కాబట్టి మా పెద్ద స్వామి చెప్తూ మనసుకి దరిద్రం ఎందుకు, చేసేది ఏదో చేయాలనుకోవడం, చేయిస్తాడా భగవంతుడు చేయిస్తాడు, చేసుకుపోతే నష్టమే వచ్చింది మనకి, నష్టమా? ఆయన పని మన పని కాదుగా. అందుకని మనం వెండి గంగాళాలు కూడా పెడదాం అని అనుకుని దాన్ని సంకల్పం చేయడం, తర్వాత భక్తులు మాకు కావాలి మాకు కావాలంటే మేమే చేయలేమని చేతులు ఎత్తేయడం ఇన్ని జరిగాయి. కాబట్టి చేయగలిగినవి చాలా శ్రద్ధగా అతి తక్కువ సమయంలో చేయించారు కళ్యాణి గారు. చాలా పెద్ద పెద్దవి కూడా చేయడం జరిగింది. అలాగే వాటిని అన్నింటినీ స్వామి దగ్గర ఉంచడం జరిగింది. అమ్మవారికి స్వామికి అర్చన చేసి నివేదన చేసేసుకుని ఇక్కడ నివేదన అయిపోయింది, చూపించి హారతి ఇచ్చేసుకుందాం. హారతి ఒకసారి హారతి అది కూర్చోండి, లేవక్కర్లేదు. మేము చదివేస్తాం, మీరు పుస్తకాలు చూడక్కర్లేదు, మీరు వినండి. అందరు వెనకాల అందరు కూర్చోండి.